అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 15, 2023 ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక మరుపురానటువంటి రోజు. పేద సామాన్య మధ్యతరగతి రైతు కుటుంబాల్లో వైద్య విద్య, వైద్య రంగంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెలుగులు నింపినటువంటి రోజు. వైద్య రంగంలో కానీ వైద్య విద్యలో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ముందు, జగన్మోహన్ రెడ్డి గారికి తర్వాత అనేలాగా జగన్మోహన్ రెడ్డి గారు పాలన చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు పాలన చేశారు. 100 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో కేవలం 12 మెడికల్ కళాశాలలుంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం 3 సంవత్సరాల్లోనే 17 మెడికల్ కాలేజీలకి అనుమతి తీసుకురావడం, నిర్మాణాలు ప్రారంభించడం, అడ్మిషన్స్ ప్రారంభించడం, అక్కడ ఆసుపత్రుల్ని ప్రారంభించినటువంటి గొప్ప ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 3 సంవత్సరాల్లోనే చేసి చూపించారు. మరి 100 సంవత్సరాల్లో 12 మెడికల్ కాలేజీలు మాత్రమే తీసుకొచ్చినటువంటి పాలకులకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన పాలనలో కేవలం 3 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలకి అనుమతులు తీసుకురావడంతో పాటు 5 మెడికల్ కళాశాలల్ని పూర్తి చేసి 750 మంది ఎంబీబీఎస్ విద్యార్థులకి అడ్మిషన్స్ ఇచ్చి వైద్య విద్యని ప్రారంభించినటువంటి గొప్ప వ్యక్తి వైఎస్ జగన్ గారు. మరి తదుపరి 2 సంవత్సరాల్లో మరొక 2 కాలేజీలు పూర్తయినాయి. అక్కడ కూడా మరొక 300 మంది ఈ రోజున అడ్మిషన్స్ కోసం రెడీగా ఉన్నారు. మరొక 10 కాలేజీలకి స్థలం కేటాయించారు, అనుమతులు తీసుకొచ్చారు. మరి అన్ని చోట్ల కూడా నిర్మాణాలు పూర్తయినాయి. ఇంత గొప్పగా వైద్య రంగంలో, వైద్య విద్యలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి పేద సామాన్య మధ్యతరగతి వర్గాలకు, రైతు వర్గాలకు మేలు చేసినటువంటి గొప్ప వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున కావాలనే జగన్ గారు పేద సామాన్య వర్గాలకి మంచి చేశారని, పేద సామాన్య వర్గాల పిల్లలు వైద్య విద్యని అభ్యసిస్తారని, వాళ్ళ తరాల్లో మార్పు వస్తుందని, సామాన్యుల కలైనటువంటి వైద్య విద్యని సామాన్యులకి అందుబాటులోకి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారని పేద సామాన్య వర్గాల మీద అక్కసుతో వాళ్ళు వైద్య విద్యని అభ్యసించకూడదు, వైద్య విద్య ఎప్పటికీ కూడా అందరి ద్రాక్షలాగే ఉండాలని చంద్రబాబు నాయుడు గారు కావాలని ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలని దోపిడీదారులకు కట్టబెట్టాలని, ప్రైవేటైజేషన్ చేయాలని విషం చిమ్ముతా ఉన్నారు, కుట్రలు చేస్తా ఉన్నారు. మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిలో లాగా వైద్య రంగంలో, వైద్య విద్యలో సంస్కరణలు తీసుకురండి. తీసుకొస్తే పేద సామాన్య వర్గాలకి, మధ్యతరగతి వర్గాలకే కదా మేలు జరుగుతుంది.
మీరు ఆ దిశగా ప్రయాణం చేయకుండా కేవలం పెట్టుబడిదారులకో ప్రైవేటు వాళ్ళకో దోపిడీకి కట్టబెట్టడానికి ఇంత కుట్ర చేస్తారు చంద్రబాబు నాయుడు గారు? మీరు సమాధానం చెప్పండి. రాజధాని నిర్మాణం కోసం 1,00,000 కోట్లు అప్పు చేస్తామని చెప్తా ఉన్నారు. రింగు రోడ్ల కోసం అప్పులు చేస్తామని చెప్తా ఉన్నారు. ఏ వైద్య రంగంలో మార్పుల కోసం, ప్రభుత్వ రంగంలో ఆసుపత్రి నిర్మాణం కోసం కేవలం 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేరా చంద్రబాబు నాయుడు గారు? జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకో మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయించి నిర్మాణాలు చేసి అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చేలాగా మీరు ఎందుకు చేయట్లా? మీకు పేద సామాన్య వర్గాలు వైద్య విద్య అభ్యసిస్తే నచ్చదా మీకు? కేవలం డబ్బున్న వాళ్ళ పిల్లలు మాత్రమే వైద్య విద్యని అభ్యసించాలా? బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి వైద్య విద్య అందుబాటులోకి వస్తే మీకు నచ్చదా? అందుకే ఈ కుట్ర పన్నుతా ఉన్నారా చంద్రబాబు నాయుడు గారు? మీరు సమాధానం చెప్పండి. ప్రభుత్వ వైద్య కళాశాలలో ప్రజల సొత్తు కదా, అట్లాంటి ప్రజల సొత్తుని ప్రైవేటు వ్యక్తులకి ఏ విధంగా అప్పచెప్తారు? వైద్య విద్యని, వైద్య రంగాన్ని వ్యాపార వస్తువుగా మారిస్తే డాక్టర్ అవ్వాలన్న సామాన్యుడి కల నెరవేరుతుందా చంద్రబాబు నాయుడు గారు? మీరు సమాధానం చెప్పండి, సమాధానం చెప్పండి. ప్రజలకి తక్కువ ఖర్చుతో వైద్యం చేసేటువంటి ఆసుపత్రుల్ని ప్రైవేటు వ్యక్తుల్లో చేతుల్లో పెడితే ఇక వైద్యం చాలా డబ్బుతో కూడుకున్నది కాదా? జగన్మోహన్ రెడ్డి గారేమో ప్రతి సామాన్యుడికి నాణ్యమైన వైద్యం అందాలి, ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదని ఆయన మనం చూసాం. ఫ్యామిలీ డాక్టర్ కానీ, అదేవిధంగా విలేజ్ క్లినిక్ కానీ, ఆరోగ్యశ్రీలో అనేక మార్పులు తీసుకొచ్చి 25 లక్షల రూపాయల వరకు కూడా వైద్యాన్ని ఉచితంగా అందించేటువంటి పథకాలకి మెరుగులు దిద్దితే ఈ రోజున మీరు ఆ పథకాలన్నింటికీ తూట్లు పొడుస్తారా? అన్ని ఆసుపత్రులు ఈ రోజు నుంచి ఆరోగ్యశ్రీని నిలుపు చేస్తున్నామని చెప్తే మీకు సిగ్గులేదా? మీకు పేదవాడి వైద్యం పట్ల, పేదవాడి ఆరోగ్యం పట్ల మీకు ఇంత నిర్లక్ష్యం ఏంటి? 100 సంవత్సరాల్లో ఇంతమంది ముఖ్యమంత్రులు చేయలేనటువంటి పని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే 3 సంవత్సరాల్లో చేస్తే ఆయన్ని కావాలని విమర్శలు చేస్తూ పేద సామాన్య వర్గాలకి వైద్య విద్యని, ప్రభుత్వ వైద్య ఆసుపత్రుల్ని, కళాశాలని దూరం చేసే కుట్రలు చేస్తే ప్రజలు మిమ్మల్ని ఊరుకోరని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.